Hi friends, good morning, welcome back to my channel. Nenu mee sita. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ దేవుడిని కోరుకుంటున్నాను. ఈ రోజున మన వ్లాగ్ ఏంటంటేనండి, మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ వరకు కూడా ఈ వ్లాగ్లో నేను కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.
మీకు నా వ్లాగ్
కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోతేనండి, ప్రతిరోజు కూడా అసలు నేను మిస్ అవ్వకుండా చేసే పని ఏదైనా ఉందా అంటేనండి, అదేంటంటే హాట్ వాటర్ తాగడం అండి. లేచిన వెంటనే హాట్ వాటర్ని అయితే కంపల్సరీగా తాగుతాను. అసలు నాకు ఇష్టం లేని పని అండి ఇది. ఇష్టం లేకపోయినా సరే కొంచెం ఇష్టంగానే ఈ పనిని అయితే చేసుకుంటాను. హాట్ వాటర్ తాగాలంటే లేచిన వెంటనే నాకు చాలా ఇబ్బందిగా ఉంటుందండి. అసలు గొంతుకు దిగవన్నమాట ఆ వాటర్ అసలు. అలా అయినా సరే ఆ వాటర్ మాత్రం కంప్లీట్ చేసేస్తాను. మా చిన్నోడికైతే నైట్ అంతా కూడా ఫీవరేనండి. ట్యాబ్లెట్స్ వేసాను. ఇప్పుడే లేచేసరికి కొంచెం దిగుతుంది తప్ప ఫీవరు ఇంకా కాలుతూనే ఉంది, అసలు బాగాలేదు. ఈరోజు నేను టిఫిన్ ఏం చేశానంటే ఇడ్లీ వేద్దాం అనుకుంటున్నానండి. ఇడ్లీలోకి పొడిని కూడా చేద్దాం అనుకుంటున్నాను, పప్పుల పొడిని. ఇంకా ఇంట్లోనే బచ్చల కూర పాదు ఉందండి. ఇది ఒక చిన్న మొక్కగా, పక్కన చిన్న మొక్కను చూసారా, అంత చిన్న మొక్కగా ఉన్నప్పుడు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చి ఈ బకెట్లో అయితే వేసాము. ఇప్పుడు బాగానే పాకింది చుట్టూరు కూడా. ఈ బచ్చల ఆకు వేసి పప్పుని చేద్దాం అనుకుంటున్నాను.
ఈరోజు నేను బచ్చల కూర
ఇంకా టిఫిన్లోకి ఏమో పప్పుల పొడిని అయితే చేద్దాం అనుకుంటున్నాను. దానికోసమని కొంచెం కరివేపాకును ఇంకా ఈ బచ్చల కూరను కూడా కోసేసుకుంటున్నాను. పొద్దున్నే లేచేసరికి గట్టిగానే వర్షం పడిందండి. మొత్తం చెట్లన్నీ కూడా ఫుల్గా తడిచిపోయాయి. కరివేపాకును కూడా తాతయ్య పొలం నుంచి తీసుకొస్తారండి. ఎప్పుడన్నా ఇంట్లో అయిపోతే కనుక ఇంట్లోనే ఒక చెట్టు ఉంది, ఆ చెట్టు కరివేపాకు అయితే తీసుకొస్తాను. ఈ బచ్చల కూర పాదుని పెట్టిన కాడి నుంచి కూడా ఇప్పుడు వరకు అసలు ఆకును కోయలేదండి. ఇదే ఫస్ట్ టైము. ఈ మొక్కని నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కూడా మీకు చూపించాను. బచ్చల కూర హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఒక చిన్న మొక్కను వేసుకున్నాం అనుకోండి, తీగలా మొత్తం అంతా పాకేస్తుంది.
ఇందాక నేను ఫస్ట్లో మీకు ఆకును కోసి చూపించాను కదా, అదేమో హైబ్రిడ్ బచ్చల కూర.
ఇక్కడ మీకు ఇంకోటి చూపిస్తున్నాను చూసారా, ఇదేమో నాటు బచ్చల కూర అండి. ఇది కూడా మా పొలాల్లో ఉంటుంది. ఒక చిన్న మొక్కను తీసుకొచ్చి ఇంటి దగ్గర వేసుకున్నాము. ఇక ఇదైతే కొయ్యట్లేదు కానీ నేను ఆ బచ్చల కూరను కోస్తున్నాను. బచ్చల కూరలోనే రెండు రకాలు ఉంటుందండి. ఇదేమో నాటుది, ఇందాక నేను కోసాను కదా, అదేమో హైబ్రిడ్ది అనమాట.
ఒకసారి పిల్లలు తినడానికి పైనాపిల్ తీసుకొస్తానండి. దాన్ని కట్ చేసేసిన తర్వాత చివర ఇలా కప్పెట్టామండి. ఇది బతికేసి బాగానే ఉంది, కానీ ఎన్ని రోజులకి మళ్ళీ అది కాయ అవుతుందో నాకైతే తెలీదు. ఇప్పుడు మళ్ళీ ఇంకొక పైనాపిల్ని తీసుకొస్తే దాన్ని కూడా కప్పెట్టాను అనమాట ఈరోజు అక్కడ. అందుకని మీకు రెండు పైనాపిల్ మొక్కలను అయితే చూపించాను. ఇప్పుడు ఇంట్లో కూడా వచ్చేసానండి, టిఫిన్ వేయాలి కదా. పిల్లలిద్దరూ అయితే మాటలు చెప్పుకుంటున్నారనమాట. అంటే చిన్నోడు ఎలాగో స్కూల్కి వెళ్ళాడు కదా, అన్నయ్య నేను మానేశాను కదా నువ్వు కూడా మానే అని పెద్దోడు చెప్తున్నాడు. పెద్దోడేమో అమ్మ తమ్ముడు మానేస్తున్నాడు అనమాట, నన్ను అయితే మానిపించమనేసి ఒకరి మీద ఒకరి మాటలు అయితే చెప్పుకుంటున్నారు.
ఇప్పుడు నేను కిచెన్లోకి కూడా వచ్చేసాను. ఒకవైపు ఏమో టీ పెట్టానండి. పొద్దున్న మేమందరం కూడా రాగి జావ అయితే తాగేసాము. రాగి జావ తాగినా తాగకపోయినా మా అమ్మమ్మకు మాత్రం ఫస్ట్ టీ ఉండాలండి. ఇంకా అందుకని అమ్మమ్మ కోసమని ఒకవైపు టీ పెట్టాను. ఇంకొక వైపు ఏమో పప్పుల పొడి చేస్తానన్నాను కదా, అందుకని ఇప్పుడు అది కూడా చేసేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకున్న తర్వాత అసలు కొంచెం అండి, ఎక్కువ కాదు, కొంచెం అంత ఆయిల్ని అయితే వేసుకుని
ఒక కప్ తీసుకుని అరకప్పు ఏమో మినపప్పు, అరకప్పు ఏమో పచ్చిశనగపప్పు, రెండింటిని కూడా సేమ్ క్వాంటిటీలో తీసుకుని మంటను లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలండి. మంటను సిమ్లో పెట్టుకుని మాత్రమే ఈ రెండు పప్పులను వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టామనుకోండి పప్పులు మాడిపోయినాయి అనుకో మొత్తం టేస్ట్ అంతా మారిపోతుంది. అందుకని సిమ్లో పెట్టేసుకుని ఆ రెండు పప్పుల్ని వేయించి పక్కకు తీసేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకుని కారానికి తగినన్ని ఎండుమిర్చిని వేసుకోవాలి. ఇక్కడ నేను 10 వరకు ఎండుమిర్చిని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఫస్ట్ మనం ఎండుమిర్చిని వేయించేసుకోవాలి. ఎండుమిర్చి వేగిపోయిన తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల నువ్వులను వేసుకుంటున్నాను. ఇంకా 2 టేబుల్ స్పూన్ల ఏపుడు శనగపప్పు, ఇంకా ఒక గుప్పెడు కరివేపాకును కూడా మనం ఫ్రెష్గా ఇప్పుడే తెచ్చుకున్నాం కదా కరివేపాకు, ఈ కరివేపాకును కూడా 2 రెమ్మలు ఇందులో వేసేసుకుని ఇప్పుడు వీటన్నిటిని కూడా దోరగా వేయించేసుకోవాలి. రెడ్ కలర్లోకి వచ్చే వరకు కూడా వీటిని వేయించేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇదిగోండి, ఇలా రెడ్ కలర్లోకి వచ్చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇంకా మనం ముందు వేయించి పక్కన పెట్టుకున్నాం కదా ఆ పప్పులను కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నిటిని కూడా చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకా మనం వేసుకోవాలి అంటే వీటిలో వేరుశనగ గుళ్ళు అలాంటి వాటిని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నేను మాత్రం ఇలానే చేస్తున్నాను. ఇవన్నీ కూడా చల్లగా అయిపోయిన తర్వాత ఇవి మిక్సీ జార్లో తీసేసుకుని కొంచెం కల్లుప్పును కూడా వేసేసుకుని మిక్సీ పట్టేసుకుంటే పప్పుల పొడి రెడీ అయిపోతుందండి. ఇలా ఒక బాక్స్లో వేసేసుకుని స్టోర్ చేసుకున్నాం అనుకోండి, నెల వరకు అంతకంటే ఎక్కువగానే ఈ పొడి అయితే నిల్వ ఉంటుంది. మనకి ఎప్పుడన్నా చట్నీస్ తక్కువగా ఉన్నప్పుడు, లేదంటే రోజు చట్నీ తిని బోర్ కొట్టినప్పుడు, అలాంటప్పుడు ఈ పొడిని చేసుకున్నాం అనుకోండి, తీసి వేసుకుంటే కొంచెం నెయ్యి వేసుకుని ఇడ్లీ వేడివేడిగా ఉన్నప్పుడు అండి ఈ పొడిని కొంచెం వేసుకుని తిన్నామంటేనండి ఇక చట్నీ ఎందుకు పనికిరాదు, అంత బాగుంటుంది. ఈరోజు ఈ పొడిని చేసేసి ఇది ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత ఈ మధ్యన మేము రోజు కూడా టీకి బదులుగా పొద్దున్నే రాగి జావను తాగుతున్నాము. పొద్దున్న కాలుతుందండి, ఇంకా పిల్లలకి ఏమో టైం అయిపోతుంది, టిఫిన్ వేయాలి కదా అని నేను కొంచెం తాగి పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఆ రాగి జావలో కొంచెం పెరుగును కూడా వేసుకుని నేనైతే తాగేశాను. ఇప్పుడు మా పెద్ద బాబునైతే టిఫిన్ పెట్టేసి వాడిని రెడీ చేసి స్కూల్కి కూడా పంపేస్తున్నాను. వాళ్ళ తమ్ముడు వెళ్ళట్లేదు కాబట్టి చాలా కష్టంగా వెళ్తున్నాడండి, మొహం అయితే అసలు బాగాలేదు. అసలానే స్కూల్కి ఏడుస్తూ వెళ్తున్నాడు కదా అని పొద్దున్న నేను ఏమన్నానంటేనండి, లంచ్ బాక్స్ పెట్టనులే అమ్మ, ఇంటికి వచ్చి తిందుగానిలే అనేసి అన్నాను. అలా అయితే ఒప్పుకుంటాడులే అనేసి. ఇంకా స్కూల్ కూడా ఊళ్ళోనే కదా, సరే అన్నాడు. ఇప్పుడు వీడికైతే లంచ్ బాక్స్ ఏమీ పెట్టలేదు. ఆ సందు చివర మలుపు తిరిగి వెళ్ళే వరకు కూడా అమ్మ బాయ్ బాయ్ అని చెప్తూ వెళ్తాడండి. ఆ చివరికి వెళ్ళే వరకు కూడా చూసుకుంటూనే వెళ్తాడు. ఇప్పుడు వాడిని స్కూల్కి పంపేసి ఇప్పుడు లోపలికి వచ్చేసిన తర్వాత నేను ఇంట్లో పని ఉంటుంది కదా, ఇల్లు తుడుచుకోవడం, బెడ్షీట్స్ చదురుకోవడం ఇవన్నీ చేసేసిన తర్వాత ఇప్పుడు లాస్ట్లో నేను టిఫిన్ చేస్తున్నాను. ఇడ్లీ పొడిని చేశాను కదండి పొద్దున్న, అదైతే చాలా బాగుందండి. ఇడ్లీ ఇలా వేడివేడిగా ఉన్నప్పుడు కొంచెం ఇడ్లీ పొడిని పైన చల్లేసుకుని నెయ్యిని కూడా వేసేసుకుని ఇడ్లీని తిన్నామనుకోండి, ఇక ఇడ్లీ ఎంత బాగుంటుందంటేనండి మనం ఎన్ని ఇడ్లీలు తిన్నా సరే అలా తినాలనిపిస్తూనే ఉంటుంది, అంత బాగుంటుంది. ఇడ్లీలో ఇష్టమైన వాళ్ళు మాత్రం నెయ్యిని ఎక్కువగా వేసుకోండి, చాలా బాగుంటుంది. 3 ఇడ్లీలు లేదంటే 4 ఇడ్లీలు పెట్టుకున్నా నేను అలానే తినేస్తాననేసి 2 ఇడ్లీలతోనే సరిపెట్టుకోవాలనేసి ఇక్కడ 2 ఇడ్లీలే వేసుకున్నాను, వీటితోనే సరిపెట్టేశాను. లేదంటే కనుక ఇంకా అలా తింటూనే ఉండాలనిపిస్తుందండి. కానీ మా పిల్లలు మాత్రం చిన్నప్పుడు నెయ్యిని బాగానే తినేవారండి. కాకపోతే పెద్ద అయ్యేసరికి ఏమైందో తెలియదు కానండి, అసలు నెయ్యి వేసామంటే కనిపెట్టేసి తినట్లేదన్నమాట. అసలు నెయ్యే మాకు వద్దనేసి అంటున్నారు. ఇదివరకు బాగానే తినేవారండి, మరి ఇప్పుడు వాళ్ళకి ఏమైందో కానీ అసలు నెయ్యి వేస్తే తినడం లేదు. మా పెద్దోడికైతే టీవీయో లేదంటే ఏ ఫోనో ఇచ్చామనుకోండి మర్చిపోయి తినేస్తాడు. మా చిన్నోడు మాత్రం అలా తినడండి. ఇంకా నేనైతే ఇలా టిఫిన్ చేసేసి మా చిన్నోడికి కూడా టిఫిన్ పెట్టేశాను. ఇప్పుడు ఏంటంటే మా మావయ్య నా చెరుకుగడలు తీసుకొచ్చారండి, 2 చెరుకుగడలు. ఇవంటే మాత్రం వీళ్ళకి చాలా ఇష్టమండి. ఇంకా ఒక చిన్న చెరుకు కర్రనైతే మట్టి తీసి కప్పెట్టండి అనేసి చెప్పారనమాట. ఇంకా ఆ పని అయితే ఇప్పుడు మా చిన్నోడు మా తాతయ్య చేస్తున్నారు. చూడాలి ఇవి ఎలా వస్తాయో ఏంటోను. ఈ చెరుకు కర్రను మట్టిలో కప్పెట్టినప్పుడు మీకు చూపించాను కదా, ఇది బాగా మొక్క వస్తే కనుక మళ్ళీ తర్వాత మీకు చూపిస్తాను. ఇక్కడ మా చిన్నోడు తాతయ్య ఈ పని అయితే చేస్తున్నారు. తర్వాత రోజు కూడా కూరగాయలు కట్ చేసినప్పుడు ఆ వచ్చిన తుక్కునైతే ఇలా ఒక సెపరేట్గా ఒక బకెట్లోకి అయితే తీసేస్తానండి.
ఇప్పుడు ఆ కూరగాయల తుక్కు అంతటిని కూడా చిక్కుడు పాదు మొదల అంటే కొంచెం దూరంగా కప్పెట్టామని ఈ పని కూడా వీళ్ళకి అప్పచెప్పేశాను. బీన్స్ పాదు కూడా చాలా బాగా కాసిందండి, దాని పని అయిపోయింది. ఇప్పుడు ఇంకా చిక్కుడు పాదు కూడా పాగుతుంది, దానికి బలం రావాలి కదా అని కూరగాయల తుక్కు దాని మొదలైతే కప్పెట్టేశాము.
తర్వాత నేను ఈరోజు పప్పు బచ్చల కూర వండి వెలక్కాయ పచ్చడి చేద్దామనేసి వ్లాగ్ అయితే మొదలు పెట్టానండి. మా తాతయ్యకి ఆ వెలక్కాయని కట్ చేయమనిస్తే అది చూసేసరికి లోపల మొత్తం పాడైపోయింది అనమాట. ఇంకా అందుకనేసి ఈరోజు నేను పచ్చడి ఏమీ చేయలేదు. మా చిన్నోడు మాత్రం మాటలతో చంపేస్తున్నాడండి ఇక్కడ. ఎందుకు ఇలా పాడు చేసావు, ఎందుకు ఇలా చేసావు, ముందే పచ్చడి చేయొచ్చు కదా అనేసి అంటున్నాడు. మా తాతయ్య ఏమో నాకు మళ్ళీ దొరికితే కనుక తీసుకొస్తాను, అప్పుడు చేద్దు కానిలే అనేసి అంటున్నారు. ఇంకా ఈరోజు మీకు చూపించడానికి వెలక్కాయ పచ్చడి అయితే క్యాన్సిల్ అయిపోయింది. ఇంకా పప్పు పచ్చడి కూర ఒకటే చేసి మీకు చూపిస్తానండి. నేను ముందుగానే పప్పుని కుక్కర్లో పెట్టేసి విజిల్ వేయించేసాను.
కందిపప్పుని 2-3 సార్లు బాగా కడిగేసి అందులో పచ్చిమిర్చి ఇంకా టమాటా వేసి ఒక 3 విజిల్స్ అయితే వేయించేసానండి. ఇప్పుడు బచ్చల కూరని ఆకులు కట్ చేశాను కదా పొద్దున్న, ఆ ఆకులను అయితే ఇలా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసేసుకుని ఇప్పుడైతే ఈ పప్పులో వేసేసాను. పప్పు బచ్చల కూర వండుకునేటప్పుడు పప్పుని పప్పు గుత్తితో అయితే తిప్పకూడదండి. మొత్తం మిక్స్ చేసేసామంటే కనుక అంత బాగోదు. ఇలా పప్పు సెపరేట్గా ఆకు సెపరేట్గా ఉంటేనే బాగుంటుంది. ఇంకా అందుకనేసి నేను పప్పుని ఒక 70% వరకు ఉడికించేసుకున్నాను. ఆకుని ముందే వేసామనుకోండి ఆకు కూడా బాగా మెత్తగా అయిపోతుంది కదా అనేసి ముందు విజిల్స్ వేసేటప్పుడు ఆకుకూరని అయితే వేయలేదు. ఇప్పుడు విజిల్ తీసేసిన తర్వాత ఆకుకూరని వేసేసి కొన్ని వాటర్ని కూడా వేసి తగినంత కల్లుప్పును కూడా వేసేసి ఇప్పుడు కాసేపు ఉడికించుకున్నామనుకోండి బచ్చల కూర తొందరగానే ఉడికిపోతుంది. ఎక్కువసేపు ఏమి ఉడికించుకోని అవసరం లేదు. ఈ బచ్చల కూర పప్పు వండినప్పుడు మాత్రం ఇలానే వండుకుంటే బాగుంటుంది. ఒకవైపు ఏమో ఆకు కూడా ఉడుకుతుంది, ఇంకొక వైపు తాలింపును కూడా పెట్టేసుకున్నాను. బచ్చల కూర ఆకుల్ని శుభ్రంగా ముందు కడిగేసిన తర్వాత అప్పుడు కట్ చేసుకోవాలండి. ఆకుల్ని కట్ చేసిన తర్వాత కడుగుదాం అనుకుంటే కనుక ఆ నీళ్ళన్నీ కూడా జిగురు జిగురులా అయిపోతాయి. ఇప్పుడు నేను పప్పులో చింతపండుని ఏమీ యాడ్ చేయలేదు కదా ఇప్పటి వరకును. లాస్ట్లో నిమ్మరసాన్ని వేద్దామనేసి చింతపండుని అయితే వేసుకోలేదండి. నిమ్మరసం వేసి చేసుకున్న పప్పు కూడా చాలా బాగుంటుంది. ఇంకా అందుకనే నేను ఇక్కడ నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసేసాను లాస్ట్లో. ఈరోజు నేను మీకు ఇడ్లీలోకి పొడి, ఇంకా బచ్చల కూర పప్పు, ఇంకా వెలక్కాయ పచ్చడి కూడా చేద్దాం అనుకున్నాను. వెలక్కాయ రావడంతో పచ్చడి అయితే మానేశాను. ఇంక ఈరోజు పప్పు, బచ్చల కూర, ఇడ్లీ పొడి ఇవైతే చేసి చూపించాను. పప్పుని వండడంతోనే మా తాతయ్య అక్కడ క్యారేజీ కోసం చూస్తున్నారని ముందుగా తాతయ్యకైతే క్యారేజీ పెట్టి ఇచ్చేస్తున్నాను. రోజు కూడా పడుకునే ముందు పెరుగును తోడు పెట్టేస్తానండి. ఇదిగోండి, పొద్దున్నే లేచిన వెంటనే దాన్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. పైన వచ్చిన మేగడనైతే ఒక బాక్స్లోకి తీసేసి డీప్ ఫ్రీజర్లో పెట్టేస్తానండి. ప్రతిరోజు కూడా ఇలానే చేస్తాను. ఒక 10 రోజులు అయిపోయేసరికి ఈ బాక్స్ నిండిపోతుంది కదా, అప్పుడు ఒకేసారి వెన్నపూసను తీసేసి నెయ్యిని కాచి అప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాము. పప్పు, పచ్చడి, ఇంకా పెరుగు, మజ్జిగలో మిరపకాయలు అంటాం కదా, అవి కూడా వేయించేసి తాతయ్య క్యారేజీ పెట్టేశాను. ఇప్పుడు కాసేపటికి మా పెద్ద బాబు కూడా స్కూల్ నుంచి వచ్చేసాడండి. ఇప్పుడు వీళ్ళిద్దరికీ కూడా ఇలా ఆడుకుంటున్నప్పుడు అన్నం పెట్టేశామంటే కడుపు నిండా తింటారండి. లంచ్ బాక్స్లోకి పప్పు, ఆకుకూర ఇలా వేసి వండి పెట్టామనుకోండి అసలు తినట్లేదు. ఆకుకూర అంతా ఏరేసి ఆ పప్పును మాత్రమే వేసుకుని తింటున్నారు. ఇలా నా చేత్తో నేను తినిపించాను అనుకోండి, ఇంకా అది ఇది అనకుండా ఆడుకుంటారు కదా, ఆ ఆటలో పడిపో తినేస్తారు. ఇంకా అందుకనేసి ఇంటి దగ్గర ఉన్నప్పుడు నేనే తినిపించేస్తాను ఇలాంటివి ఏమన్నా వండినప్పుడు. ఇది ఇవాల్టి వీడియో అండి. మీకు వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక ఆ ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అప్పటి వరకు ఉంటానండి. బాయ్ అండి.